Aranyaka Gowri Vratam. జ్యేష్ఠమాసంలో శుక్లపక్ష షష్ఠి రోజున ప్రజలు ఎక్కువగా తిరగాడని అరణ్యంలో ఉదయం నుండి సాయంత్రం వరకు తోటి ముత్తైదువులతో కలిసి గౌరీదేవిని పూజించడమే అరణ్యక గౌరీ వ్రతం. గౌరీదేవికి అరణ్యాలంటే చాలా ఇష్టం. వ్రత విధానం. అరణ్యక గౌరీ వ్రతాన్ని స్త్రీలు లేక దంపతులు కలిసి ఆచరించవచ్చు. వ్రతం నాటి ముందు రోజు రాత్రి ఉపవాసం ఉండి పవిత్రంగా గడపాలి. వ్రతం నాటి తెల్లవారుజామున తలస్నానం చేసి మనుషులు ఎక్కువగా సంచరించని అరణ్య ప్రాంతం చేరుకోవాలి. ఒక చెట్టును ఎన్నుకొని దాని మొదలను శుభ్రపరిచి అలికి ముగ్గులు వేయాలి. తర్వాత బియ్యం పోసి దానిపై పసుపుతో గౌరీదేవిని నెలకొల్పుకోవాలి. ముందుగా వినాయక పూజ చేసి తర్వాత విధి విధానాలతో గౌరీదేవి పూజను చేసుకోవాలి. అనంతరం ముత్తైదువులకు దక్షిణ తాంబూలాలు ఇచ్చి వారి ఆశీర్వాదాన్ని తీసుకోవాలి. అరణ్యక గౌరీ వ్రత కథ. ఈ వ్రతం ఆచరణలోకి రావడం వెనక ఆసక్తికరమైన పురాణ గాథ ఉంది. పూర్వం మధుర ప్రాంతాన్ని చంద్రపాండ్యుడు అనే రాజు పరిపాలిస్తుండేవాడు. ఆయన భార్య కుముద్వతి, భర్తకు తగ్గ ఇల్లాలు. చంద్రపాండ్యుడు దైవభక్తి పరాయణుడు, పార్వతీదేవి భక్తుడు. నిత్యం శివపార్వతులను పూజిస్తూ ఉండేవాడు. దీనితో రాజ్యం సుభిక్షంగా ఉండేది. ప్రజలు సుఖ సంతోషాలతో జీవనం సాగించేవారు. చుట్టుపక్కల రాజ్యాలను కూడా జయించి రాజ్య విస్తరణ చేశాడు. ప్రజలు ఆయనను గొప్ప పాలకుడు అని ప్రశంసించడం మొదలుపెట్టారు. ఈ పొగడ్తల వల్ల, విజయాల వల్ల ఆయనలో అహంకారం, గర్వం పెరిగింది. ఈ భూప్రపంచంలో తనకు మించిన పాలకుడు, బలశాలి లేడని విర్రవీగసాగాడు. దానితో రాను రాను రాజులో దైవభక్తి సన్నగిల్లింది. పూజలు చేయడం మానివేశాడు. కొన్ని సంవత్సరాల తర్వాత వరుసగా 2 సంవత్సరాల పాటు రాజ్యంలో కరువు ఏర్పడింది. ప్రజలు ఆహారానికి తీవ్ర ఇబ్బందులకు లోనయ్యారు. ఇలాంటి పరిస్థితులలో శత్రువులు రాజ్యంపై దండయాత్రలు చేయడం ప్రారంభించారు. కరువు కాటకాల వల్ల తగిన ఆర్థిక వనరులు లేకపోవడంతో దండయాత్రలు ఎదుర్కోవడం కష్టమైంది. చివరకు చంద్రపాండ్యుడు శత్రువుల చేతిలో ఓడిపోయి రాజ్యాన్ని కోల్పోయి అడవుల పాలయ్యాడు. తన భార్య కుముద్వతితో అడవులలో కష్టంగా జీవనం గడపసాగాడు. కొన్ని రోజుల తర్వాత అడవిలో కూడా ఆహారం, నీరు దొరకడం కష్టమైంది. చంద్రపాండ్యుడు దాహంతో స్పృహ కోల్పోయే స్థితికి వచ్చాడు. దీనితో అతని భార్య ఆయనను ఒక చెట్టు కింద కూర్చోపెట్టి ఆహారం, నీళ్ల కోసం అడవిలో చుట్టుపక్కల గాలించడం ప్రారంభించింది.
కొంత దూరం వెళ్ళిన తర్వాత ఆమెకు ఒక ఆశ్రమం కనిపించింది. అందులోకి వెళ్ళి అక్కడ తపస్సు చేసుకుంటున్న మహర్షికి నమస్కరించి తమ దీనగాథను వివరించింది. వారి పరిస్థితికి చలించిన మహర్షి తన శిష్యులను పంపి చంద్రపాండ్యుణ్ణి ఆశ్రమానికి పిలిపించుకున్నాడు. వారికి తన ఆశ్రమంలో ఆశ్రయం కల్పించి తనకున్న దూరదృష్టి ద్వారా జరిగిన విషయాన్నంతా గ్రహించాడు. వారికి గౌరీదేవి ఆశీస్సులు లోపించడమే దీనికి కారణమని గుర్తించి రాజదంపతులతో జ్యేష్ఠమాస శుక్లపక్ష షష్ఠి రోజు గౌరీదేవి వ్రతం ఆచరింపచేశాడు. అక్కడ శత్రువుల పరమైన మధురలో రాజ్యపాలన అస్తవ్యస్తంగా తయారైంది. దీనితో ప్రజలందరూ చంద్రపాండ్యుడు రాజ్యానికి రావాలనే కోరుకుంటున్నారు. కొంతకాలం ఆశ్రమవాసం తర్వాత చంద్రపాండ్యుడు రాజ్యానికి రాగానే ప్రజలందరూ పెద్ద మద్దతుతో అతనికి ఆహ్వానించారు. దీనితో అతని శత్రువులు భయపడి రాజ్యం విడిచి పారిపోయారు. అప్పటి నుండి రాజదంపతులు ప్రతి సంవత్సరం జ్యేష్ఠ శుక్లపక్ష షష్ఠి రోజు అరణ్యక గౌరీ వ్రతం చేయసాగారు. వ్రత ఫలం: అరణ్యక గౌరీ వ్రతాన్ని ఆచరించడం వలన దరిద్రం దరిచేరదు, కరువు కాటకాలు సంభవించవు, అన్నపానీయాలకు లోటు ఉండదు. ఇప్పుడు ఈ పూజా సాంప్రదాయం చాలా వరకు కాలగర్భంలో కలిసిపోయింది.